ఈ పొన్నగంటి కూరని మా అత్తగారు వాళ్ళు ఇలా ఆకులు తీసి చేస్తారు. ఈ ఆకులు తీసి చేసిన దాన్ని అదేవిధంగా ఇక్కడ నేను కంటిన్యూ చేస్తున్నట్టు. ఈ ఆకుని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి కడిగిన ఈ పప్పులో వేయాలి. ఇందులో టమాటో బదులు నేను మామిడికాయ వేస్తున్నాను, మామిడికాయ టెంక వేస్తున్నాను. ఇలా పప్పు మొత్తం ఒక 5 విజిల్స్ వచ్చేంత ఉడికించుకోవాలి. ఇందులో ఒక చెంచా ఉప్పు వేసుకుని బాగా కలపాలి. పప్పును చక్కగా ఎనుపుకోవాలి. వేసి నూనె కాగుతున్నప్పుడు వెల్లుల్లిపాయలు వేయాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేయాలి. కొద్దిగా పసుపు వేయాలి. అందులోనే కొద్దిగా చింతపండు ఒక చెంచా బాగా కలపాలి. ఇందులో ఈ పప్పు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. పప్పు రెడీ అయిపోయింది. పప్పు సిద్ధం అయిపోయింది. నీట్గా గిన్నెలో తీసుకుందాం. దీన్ని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.